హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారంతా? నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. కానీ దీంట్లో ఏమైనా మిస్టేక్ ఉంటే కంపల్సరీ నేను దాన్ని సరి చేసుకుంటాను. దయచేసి బూతులు మాత్రం తిట్టకండి. కానీ ఈ విషయంలో నేను జగన్ సార్ని చాలా మెచ్చుకుంటా ఉన్నాను. ఆ సార్ ఎక్కడే కానీ ఈ విషయం చాలా ఎక్కువ ఇది కాకున్నట్ల చాలా సీరియస్గా వాళ్ళు చాలా ఉన్నతంగా బిహేవ్ చేశారు ఆ సారు. ఆ మేడంని, భారతి మేడంని విమర్శించినా కూడా ఆ విషయాలు అంత భయంకరమైన చాలా దారుణమైన మాటలు మాట్లాడినా కూడా ఆ సార్ ఎక్కడ కూడా ఈ విషయాన్ని ఏ మీడియా దగ్గర కూడా ఇచ్చేయలేదు. కానీ ఈ మీ వైసీపీ సారు వాళ్ళు సోషల్ మీడియాలో మాత్రం చాలా బీభత్సంగా ఇది ట్రెండ్ అయిపోతుంది. ట్విట్టర్లోనైతే చాలా దారుణంగా జీబ్రాలు కిరణ్ సార్ని అయితే దొరికితే మాత్రం కుమ్మేస్తారు ఆ సార్ని. కాబట్టి ఇలాంటి ఒక వీడియో చేశాను, చూసి ఎలా ఉందో లైక్ అండ్ కామెంట్ చేయండి.
జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట మూడు గంటలకు ఫోన్ చేసిద్ది?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy. మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఈరోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారు
క్షమాపణ అడిగే మాదిరిగానే లేదు, ఏందో స్టైల్గా బిల్డప్ ఇచ్చే మాదిరిగా బిహేవ్ చేస్తున్నాడు ఈ జీబ్రాలు కిన కిరణ్ అనే సారు. చూడండి ఆయన స్టైలు, ఆయన క్షమాపణ అనే ఆయన ముఖంలో కనిపిస్తూ ఉండలేదు. చూడండి ఎంత స్టైల్గా మాట్లాడుతున్నాడు ఆ సారు. ఆయన చాలా బీభత్సంగా చాలా బాగా నటిస్తూ ఉన్నాడు. ఆస్కార్ అవార్డు కంపల్సరీ ఈ సార్కి ఇవ్వాలి. లేడీస్ గురించి ఇంత నీచంగా మాట్లాడి ఎంత బాగా బిహేవ్ చేస్తూ ఉన్నాడో, చాలా చాలా బాగుంది.
ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్. నేనైతే ఇంకనైతే వీడియోలు చేయదలుచుకోలేదు. నేను చేసిన
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
పొరపాటు జీవితంలో ఇంకా నేనైతే చేయదలుచుకోలేదు. అమ్మ క్షమించు భారతి గారు, దయచేసి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
జగన్ సార్ మాత్రం సూపర్ అండి. ఎందుకంటే భారతీ మేడంని అంతగా విమర్శించినా కూడా జగన్ సార్ ఎక్కడ ఏ మీడియాతో కూడా ఈ విషయాన్ని గురించి చర్చించలేదు. వాళ్ళు అసలు ఇలాంటి విషయం జరిగిందని కూడా వాళ్ళు వాళ్ళ ఫేస్లో కనిపించలేదు. కానీ కొంతమంది అభిమానులు ఆవేశంతో గొడవ పడతారంటేని వాళ్ళు ఎక్కడా కూడా ఈ విషయాన్ని అసలు బయట పెట్టలేదు. ఈ విషయంలో మాత్రం జగన్ సార్ని హ్యాండ్సప్ చాలా అప్రిషియేట్ చేయాల్సిందే. జగన్ సారు సూపర్గా ఈ విషయాన్ని హ్యాండిల్ చేశాడు.
అలా అని సింహం శనం ఇచ్చింది కదా అంటే సంకనెక్కితే మాత్రం ఆ సింహం చుట్టూన్న సైన్యం మాత్రం ఊరుకోదు. ఆ సైన్యమే social media, Y C P social media. వాళ్ళకు దొరికిందంటే రఫ్ ఆడిస్తాడు, చిన్న పెద్ద అని చూడరు. వాళ్ళతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కసారికి రెండు సార్లు చెక్ చేసుకొని వాళ్ళతో పెట్టుకోవాలి. కాబట్టి ఎవరు వాళ్ళ దగ్గర పెట్టుకోవద్దండి, ఇప్పుడే చెప్తా ఉన్నాను. ఎందుకంటే ముందున్న సంఘటనలు చూస్తేనే అర్థమైపోతుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి.
ముసలోడే గాని మహానుభావుడు.
చంద్రబాబు సారు చాలా బాధపడ్డాడు. ఎందుకు బాధపడ్డారంటే ఆ రోజు భువనేశ్వరి మేడంని ఒకరు దారుణంగా విమర్శించారంటేనే ఆ సారు చాలా బాధపడ్డారు. నాలాగే మళ్ళీ ఇంకెవరు బాధపడకూడదు, ఇలాగా లేడీస్ని ఎవరు మాట్లాడకూడదనే ఆ సారు సీరియస్గా తీసుకొని ఈ మ్యాటర్ని జీబ్రాలు కిరణ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయించారు, పార్టీలో నుంచి సస్పెండ్ చేయించారు. అందుకే ఎవరి గురించి ఎవరు నీచంగా మాట్లాడకూడదు, చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని ఇది ఎగ్జాంపుల్ చంద్రబాబు సార్ ఇచ్చిన.